మొన్న జరిగిన ఈ దేవాలయంలో జరిగిన సంఘటన మీ అందరికి కూడా మాకన్నా ఎక్కువ వివరాలు తెలుసు. జరిగి 3 రోజులు అవుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వంలో చలనం లేదు. అలాగే ఈ సంఘటన మర్చిపోకముందే ఇప్పుడే ఒక అర్ధ గంట క్రితం తెలిసిన విషయం ఏంటంటే ఇంకో సంఘటన శంషాబాద్లో జరిగింది. మరి దీన్ని 3 రోజుల నుంచి కూడా ప్రయత్నం చేసి మరి మా జిల్లా అధ్యక్షుడి సమక్షంలో జిల్లా యావత్తు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరి వాళ్ళు స్పందించాలి అనే ఉద్దేశంతో మరి 3 రోజుల నుంచి కూడా బండి సంజయ్ కుమార్ గారు, ఆనరబుల్ ఎంఓఎస్ హోమ్ మినిస్టర్ వారు ఈ సంఘటన గురించి వాకప్ చేస్తూ ఈ రోజు సమయం దొరకడం వల్ల వారు వచ్చి దర్శించి దీని మీద తదుపరి చర్య ఏమనేది మాకు మార్గదర్శకం చేస్తారు. వారు మాట్లాడతారు.
ఎయిర్పోర్ట్ నగర్లో, ఎయిర్పోర్ట్ కాలనీలో నవగ్రహాల విగ్రహాన్ని ధ్వంసం చేసిన సంఘటన తెలిసిన తర్వాత వెంటనే నేను కరీంనగర్లో ఉన్నాను. సంఘటన తెలిసిన వెంటనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. దారుణమైన సంఘటన ఇది. చాలా శక్తివంతమైన టెంపుల్. ప్రతిరోజు చాలా మంది భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. అటువంటి అందరూ ఆరాధించినటువంటి ఒక మంచి టెంపుల్ ఇవాళ దానిలో ఉన్న నవగ్రహాలను ప్లాన్ ప్రకారం ధ్వంసం చేయడం ఇలా భక్తుల మనోభావాన్ని దెబ్బతీసింది. ఇది కేవలము శంషాబాద్కే పరిమితం కాదు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత హిందూ దేవాలయాల మీద, హిందూ యువకుల మీద దాడులు జరగడం, ఏ దాడి మీద చర్యలు తీసుకున్న దాఖలు లేవు. ఏ దాడి మీద. ఇది ఎంతవరకు కరెక్ట్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఇంకా ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగితే స్పందిస్తారు మీరు? ఎన్ని దేవాలయాల దాడులు జరిగితే స్పందిస్తారు మీరు? అంటే హిందూ దేవాలయాల దాడులు జరిగితే పట్టుకోకుండా మళ్ళీ పిచ్చోళ్ళకి హిందూ దేవాలయాలు దొరికినాయి. మరి ఇక్కడ మసీదులు ఉంటాయి, చర్చిలు ఉంటాయి, ఇతర ప్రార్థనా మందిరాలు ఉంటాయి. వాటిని ఎవ్వరు ఏ పిచ్చోడు దాడి చేయడు. పిచ్చోనికి హిందూ దేవాలయం, ఇది నవగ్రహాలు, నవగ్రహాలు కళ్ళ మీద కొట్టాలి, కాళ్ళ మీద కొట్టాలి, రెండు ముత్యాలమ్మ గుడి కాలుతో తన్నాలే, రెండు దుర్గామాత విగ్రహం కాలుతో తన్నాలే, వినాయకుడి విగ్రహం కాలుతో తన్నాలే. పిచ్చోళ్ళకు ఓన్లీ హిందూ దేవాలయాలు గుర్తొస్తున్నాయి, ఇక వేరే మందిరాలు గుర్తొస్తలేవు.
ఇలా ముత్యాలమ్మ గుడి సంఘటన జరిగినాక యావత్ ప్రపంచం మొత్తం స్పందిస్తే, దేశమంతా స్పందిస్తే, తిరిగి లాఠీ చార్జ్ ఎవరి మీద? మళ్ళీ హిందువుల మీద లాఠీ చార్జ్, మళ్ళీ కేసుల మీద, హిందువుల మీద కేసులు. అంటే దాడులు జరిగినా ఏం మాట్లాడదు. చూస్తూ కూర్చోవాలి హిందువులు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. చూస్తూ కూర్చోవాలి హిందువులు ఇవాళ. దాడులు జరిగినా, యువకుల మీద దాడులు జరిగినా చూస్తూ కూర్చోవాలి, హిందూ దేవాలయం మీద దాడులు జరిగినా చూస్తూ కూర్చోవాలి. ఏం మాట్లాడదు, మాట్లాడితే క్రిమినల్ కేసు. అర్ధరాత్రి ఇంటి మీద దొరవాలి, అరెస్ట్ చేస్తారు. ఇది తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి. లాస్ట్ కి తెలంగాణ రాష్ట్రం ఎట్లయిపోయిందంటే, ఈ దాదాపు 100 దాడులు చూసిన తర్వాత హిందువులు తమకు తాము రక్షించుకోవడానికి రక్షక దళాలు, హిందూ రక్షక దళాలు ఏర్పడేసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి హిందువులు రోడ్ల మీదకి ఎక్కి మా మనోబలం కాపాడండి, మా దేవాలయాన్ని కాపాడండి, మా దేవుళ్ళని కాపాడండి, మా యువకులను కాపాడండి అని చెప్పి రోడ్డు మీదకి ఎక్కి ఆందోళన చేసే స్థాయి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది హిందువులకు. పేరుకు మెజార్టీ ప్రజలమే. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు హిందువులు ఓట్లే లేదా? నెక్స్ట్ ఓట్లు వద్దా మీకు? ఏ ఒక్క నాకు మాట్లాడు. ఇది అదే ఇప్పుడు వేరే మంది వేరే ప్రార్థనా మందిరం మీద మాట్లాడితే, దాడి చేస్తే దుబాయ్ నుంచి స్టేట్మెంట్లే, మస్కట్ నుంచి స్టేట్మెంట్లే, బంగ్లాదేశ్ స్టేట్మెంట్లే, పాకిస్తాన్ స్టేట్మెంట్లే, ఆఫ్ఘనిస్తాన్ స్టేట్మెంట్లే. ఆ స్టేట్మెంట్స్ ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు బట్టలు చింపుకొని మాట్లాడతారు. ఇక అబ్బా ఫలానా ప్రార్థన మీద దాడి జరిగిందట, దాడి జరిగిందట. కానీ హిందూ దేవాలయం 100కు పైగా హిందూ దేవాలయాలు హిందూ దాడి జరిగితే కాంగ్రెస్ పార్టీ మాట్లాడదు, ఏ నాయకుడు మాట్లాడాడు. కానీ ఏమైనా చర్చ అదే జరుగుతుంది. మారుమూల గ్రామాలు పోతే కూడా అరే ఏంద్రబాయ్ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో జరిగిన దాడులు వాళ్ళు శుద్ధ పుస్తలు ఏం కాదు, చక్కని పుస్తలు ఏం కాదు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకంతే. వాళ్ళు కూడా ఖండించారు. ఏదో మన ముత్యాలమ్మ గుడి ఏదో ఖండించిన ఎవరు వచ్చింది తప్ప వాళ్ళకి. మన కాబట్టి హిందువులు ఎక్కడ ఏ గ్రామానికి పోయినా కూడా అంటే ఈ మధ్య హిందూ దేవాలయాల మీద దాడులు బాగా జరుగుతున్నాయి, హిందువుల మీద దాడులు బాగా జరుగుతున్నాయి. ఉదయం లవ్ జిహాదీ, దేవాలయం మీద దాడులు, హిందూ యువకుల మీద దాడులు, గోహత్య, వేరే ఏ మతంలో అందరు ఇతర మతస్థులు ప్రశాంతమైన వాతావరణం ఉన్నారు ఇక్కడ. కానీ హిందువులు మాత్రం ఒక భయానక వాతావరణంలో వాళ్ళ జీవితాలను గడిపే పరిస్థితి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఒక్కొక్క దేవాలయానికి అర్చకులు రక్షక దళాలుగా పెట్టుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. మా దేవాలయాన్ని మనమే కాపాడుకోవాలి. ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ఈ ప్రభుత్వం కాపాడది, ఎప్పుడు ఏ దేవాలయం దాడులు జరుగుతాయో, ఎప్పుడు ఏం సమాచారం వస్తుందో, వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో భక్తి శ్రద్ధలతో నిర్మించుకున్న దేవాలయాలను భయానక వాతావరణంలో నిర్వహించుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇది మంచి పద్ధతి కాదు.
ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, ప్రశాంతమైన జీవితం గడపాలి. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సకుటుంబ సమేతంగా దర్శించుకున్నారు, చాలా సంతోషం. ఈ సందర్భంగా చెప్పండి, మేము హిందూ దేవాలయాలను తెలంగాణ రాష్ట్రంలో రక్షిస్తాము. ఎవడన్నా హిందూ దేవాలయంలో జోలి పోతే వాళ్ళను వదిలిపెట్టము, కఠినాతి కఠినంగా శిక్షిస్తాము అని ఒక్క స్టేట్మెంట్. ఇలా ఒక్కటి చెప్తున్నా, బొట్టు పెట్టుకొని పొడుగునామం పెట్టి అడ్డునామం పెట్టి నేను హిందువును, నేను దేవుని మొక్కుతాను హిందూ కాదు. ఇటువంటి పరిస్థితులు హిందూ సమాజానికి ఇబ్బంది వస్తాయి, హిందూ ధర్మానికి ఆపద వస్తాయి. స్పందించే వాడిని మాత్రమే నిజమైన హిందూగా హిందూ సమాజం గుర్తిస్తారు. ఎస్, ఇక్కడ ఎయిర్పోర్ట్ కాలనీ ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా స్పందించారు. నిజంగా వాళ్ళ ఐక్యత హ్యాట్స్ ఆఫ్. మన ముత్యాలమ్మ గుడి దగ్గర స్పందించి బ్రహ్మాండంగా స్పందించారు. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో స్పందించే పరిస్థితులు వచ్చినాయి. మరి తెలంగాణలోని హిందువులకు అప్పీల్ చేస్తా ఉన్నా, భరిద్దామా ఇటువంటి దాడులు? భరిద్దామా? ఒక్కసారి హిందువులందరూ గుండె మీద చేసుకుని ఆలోచించండి. మనం గుడి కట్టిస్తాము, ప్రభుత్వం పైసలతో మేము బిచ్చపోలం కాదు హిందువులు తెలంగాణ రాష్ట్రంలో. ప్రభుత్వం అయితే బిచ్చ పైసలకు భయమేమో లారుచి పడి దేవాలయానికి వస్తే డబ్బులు అడుక్కునే పరిస్థితిలో హిందూ సమాజం లేదు. ప్రభుత్వం దగ్గర బిచ్చం అడుక్కునే పరిస్థితిలో హిందూ సమాజం లేదు.